ఆగండి బ్రో, ఇందాక ఒక వీడియోలో టేస్ట్ చేసేది మర్చిపోయాను, మర్చిపోలేదు, వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది చెప్పలేకపోయాను. ఆ వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియో చూడండి. అది వెరైటీ ఫుడ్స్ ఏంటో ఇవాళ చూపిస్తాను రండి. ఇదిగోండి మరొక్కసారి చూపిస్తాను. ఇదిగోండి పూరి, ఇదిగోండి బూందీ కర్రీ అంట, ఎప్పుడైనా విన్నారా? ఇదిగోండి చపాతి. ఇంకా ఆలస్యం అయితే చేయడం లేదు, దీన్ని టేస్ట్ అయితే చేయబోతున్నాను. ఎక్కడన్నా మన వాళ్ళు టఫ్ కింద తీసుకుంటారు కానీ యూట్యూబ్లో కూడా ఎక్కడ చూడని వంటకం అంటే బూందీ కర్రీ చపాతి పూరి కాంబినేషన్ అంటండి. దీన్నైతే అలా వేసేసుకొని
అబ్బా స్మెల్ అదిరిపోతుందండి తీస్తుంటేనే.
ఇలా లెమన్ పిండుకొని ఇలా పూరి అయితే వేసేసుకుందామండి. చూసారా, మా ఆవిడ దిల్ సేప్ దిల్ వాలా దిల్ సేప్ పూరి అండి, దిల్ సేప్ పూరి చేసింది. అగోండి మా కూతురు కానీ పూరి పెట్టేసుకుంటుంది. చూశారు కదా, ఈ బూందీ కర్రీలా కంటే ఇలా లెమన్ పిండుకుందామండి. ఎవరెవరు చేసిండ్రు కదా ఇలా వంటకాలు. బూందీ మామూలు టిప్స్కి తింటాము, స్నాక్స్ తింటాము. కాకపోతే బూందీతోనే కర్రీ చేసేది యూట్యూబ్ పునానా అని ఆడోళ్ళు ఏ వంటకాలు చేయాలో తెలియక నానాక ప్రయోగాలను చేసేస్తున్నారండి. టేస్ట్ అయితే చేయబోతున్నాను, ఎలా ఉంటుందో చూస్తుంటే స్మెల్ మాత్రం సూపర్ బ్రో. ఆ మాటకు ఆ మాట చెప్పాలండి. ఇంకోండి మా కూతురు కొత్త ప్రయోగం చేసినప్పటికీ బూందీ కర్రీ సూపర్ ఉందండి. దీంట్లో పల్లి కర్రీ చూసింటాము కానీ వెరైటీగా బూందీ కర్రీ కానీ చాలా బాగుంది. బూందీ మాత్రం బయట నుంచి తెచ్చి చేసుకోవద్దండి, ఇంట్లోనే బూందీ రెడీ చేసి దాంతో బూ బూందీ కర్రీ చేసుకోండి. చూడండి బూందీ బూందీ తింటుంటే ఒక రకమైన వెరైటీగా టేస్ట్. బాయ్ బ్రో, ఆగండి, లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, కామెంట్స్ పెట్టండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో.